హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం AC వాడే విధానం, ఎలా వాడితే మనకు తక్కువ కరెంట్ బిల్ వస్తుందో దాని గురించి తెలుసుకుందాము. ఏ టెంపరేచర్లో వాడితే తక్కువ కరెంట్ బిల్ వస్తుంది, ఇంకా ఎలా వాడాలి అనే వాటి గురించి ఈ వీడియోలో మనం చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే please like, share and subscribe to my channel అండి. Please support. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. AC ఆన్ చేసుకున్నంతసేపు ఎంత చల్లగా ఉంటుందో కరెంటు బిల్లు రాగానే అమౌంట్ చూసి చెమటలు పట్టేస్తాయి. అయితే సమ్మర్లో ఏసీని ఉపయోగించిన కరెంట్ బిల్ తక్కువగా రావాలంటే ఏం చేయాలో తెలుసా? ఇందుకోసం కొన్ని చిట్కాలు పాటించాలి నిపుణులు చెప్తున్నారు. ఇంతకీ ఏసీని ఉపయోగిస్తున్న కరెంటు బిల్ తక్కువగా రావాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఏసీలో టెంపరేచర్ సెట్ చేసుకునే విధానం ద్వారా కరెంటు బిల్ తక్కువగా వచ్చేలా చేసుకోవచ్చని మీకు తెలుసా? ఏసీని ట్వంటీ ఫోర్ డిగ్రీ సెల్సియస్ వద్ద సెట్ చేయడం వల్ల కరెంటు బిల్ ఎక్కువగా రాకుండా ఉంటుందని చెప్తున్నారు. ఇరవై నాలుగు డిగ్రీ సెల్సియస్ నుండి మీరు ఒక్కో డిగ్రీ టెంపరేచర్ తగ్గిస్తే కరెంటు బిల్లు కూడా పెరుగుతుందని అంటున్నారు. కాబట్టి ఏసీని ఎప్పుడూ ఈ టెంపరేచర్ వద్ద సెట్ చేసుకుంటే కరెంటు బిల్ తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా AC టెంపరేచర్ను ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ డిగ్రీల నుంచి ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ డిగ్రీల వరకు సెట్ చేసుకుంటే కరెంటు బిల్ తక్కువగా వస్తుందని చెప్తున్నారు. ఇక ఏసీని ఈ టెంపరేచర్ దగ్గర పెట్టుకొని సీలింగ్ ఫ్యాన్ ఆన్ చేసుకుంటే AC గది మొత్తం వ్యాపిస్తుంది. ఇక కొందరు త్వరగా చల్లగా మారాలన్న ఉద్దేశంతో, త్వరగా రూమ్ చల్లబడాలనే ఉద్దేశంతో పద్దెనిమిది డిగ్రీల కంటే తక్కువగా సెట్ చేస్తారు. అయితే దీనివల్ల కరెంటు బిల్ ఎక్కువగా వస్తుంది. అందుకే గదిలోకి వెళ్ళే కాసేపు ముందే ఆన్ చేసుకుంటే మీరు వెళ్ళే సమయానికి గది కూల్గా మారుతుంది. ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మీ కరెంటు బిల్ చాలా తక్కువ వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో కన్నా యూస్ఫుల్ అని అనిపిస్తే, ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే please like, share and subscribe to my channel for more videos అండి. Thank you for watching.